హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Shyamala M S. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మా ఇంట్లో దసరా స్పెషల్స్ వచ్చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, పాయసం, పూరి. సో ఇవన్నీ చేశాను. ఇప్పుడు ఇప్పుడు మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ వేసుకోవాలి, తర్వాత మిర్చి వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత కొద్దిగా గోల్డిష్ అయ్యేదాకా చూసుకోవాలి. ఆనియన్ మిర్చి మంచిగా ఆయిల్లో వేగాలి. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. కొంతమందికి డౌట్ వచ్చేసి ఉంటుంది, ఏంటి అంటే అక్క ఆనియన్ మిర్చి కర్రీ లేకుండా ఇంకొన్ని మిగిలించారేంటి అని. సో నేను చికెన్కి, మటన్కి, బగారా రైస్కి అన్నీ కలిపి కట్ చేసుకున్నాను. సో పసుపు వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్లో ఎప్పుడైనా కానీ కొన్ని వాటర్ వేసి వేస్తానండి, ఎందుకంటే మొత్తం మాడిపోకుండా ఉండడానికి కోసం అయితే వేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మటన్ వేసుకున్నానండి. మటన్ ఎప్పుడు కానీ ఆయిల్లో చాలాసేపు ఉడికించుకోవాలి. అల్లం వేసిన తర్వాత మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో అట్లనే ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. సో ఇప్పుడైతే కారపొడి వేసుకుంటున్నానండి. తగినంత కారపొడి వేసుకోవాలి. సో మంచి కలుపుకున్నాను. వంట రూమ్లో ఆడవాళ్ళకి కష్టాలు తప్పే అండి. వంట చేస్తుండగానే చేతులు కాలుతున్నాయి. సో నాకైతే గంజు ఒక సైడ్ కాలింది. సో ఇప్పుడైతే మటన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అనిపిస్తుందో మటన్. సో నెక్స్ట్ వచ్చేసి టమాటో అండి, టమాటో వేసుకున్నాను. తర్వాత సాల్ట్. నేనైతే చాలాసేపు ఆయిల్లో ఉడికించుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి కాబట్టి సో వాటర్ అయితే వేసుకున్నాను. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి అయిపోయింది కర్రీ అయితే. సో ఇప్పుడైతే మసాలా వేసుకున్నాను.
ఇంకొద్దిసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. సో పండగ స్పెషల్ సందర్భంగానే కావచ్చండి, ఉట్టి టైంలో అనుకున్నంత టేస్ట్ అనిపించలే కానీ సో దసరా అయితే మటన్ చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుందండి, మంచి టేస్ట్ వచ్చేసింది. మటన్ కర్రీ కంప్లీట్ అయిపోయిందండి చేయడం అయితే. సో అందరు తమ్నీల్ చూసి అక్క తమ్నీల్లో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, పాయసం, పూరి ఇవన్నీ చూపించావు కదా అక్క, ఏంటక్క మటన్ చూపిస్తున్నారు అనుకుంటారేమో. సో ఈ వీడియోలో మాత్రం మటన్ కర్రీ అండి, నెక్స్ట్ వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ ఇవన్నీ చూపిస్తాను. సో నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.